ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 41 నుంచి చదవండి ఒకసారి. అంతకు ముందు ఒకడు పగపట్టక పరాకున తన పొరుగువాణ్ణి చంపిన ఎడల చంపినవాడు పారిపోవుటకు మోషే తూర్పు దిక్కున యొర్దాను యువతల 3 పురములను వేరుపరచెను. 3 పురాలంటే 3 ఊర్లు. 3 ఊర్లు వేరుపరచబడతాయంట. భవిష్యత్తు గురించి దేవుడు చెప్తున్నాడు. మీకు నేను దేశం ఇస్తాను, ఆ దేశం ఇచ్చిన తర్వాత ఓ ప్రాంతంలో 3 పురాలు కట్టండి, 3 ఊర్లు కట్టండి. ఆ 3 ఊర్లని మిగిలిన ఊర్లకి వేరుపరచండి అని దేవుడు చెప్పాడు. స్పెషల్గా పెట్టండి అని దేవుడు చెప్పాడు. ఎవరి కోసం? ఎవరైనా ఒక వ్యక్తిని మరి ఒక వ్యక్తి పగబట్టకుండా పరాకును చంపేస్తే, ఎలాగునా పరాకును కూడా చంపేయచ్చండి మనుషుల్ని. పరాకున అనే మాటకి తర్వాత మీరు చదువుకోండి, 19వ అధ్యాయంలో వివరణ ఉంది. పరాకున అంటే ఓ గొడ్డలు మనం తీసుకెళ్ళాం. గొడ్డలు మనం తీసుకెళ్ళినప్పుడు ఆ గొడ్డలతో చెట్టు నరుకుదాం అనుకున్నాం. గొడ్డలు తీసుకున్నాం, జాగ్రత్తగా చెట్టు నరకడం మొదలెట్టాం. ఈలోపు మన చెట్టు పక్కనే ఇంకొకడు కూడా గొడ్డలతో ఇంకో చెట్టు నరుకుతున్నాడు. ఈలోపు మనం ఆ చెట్టు నరకడానికి గొడ్డలా తీసి ఇలా గట్టిగా ఇలా గట్టిగా ఇలా గట్టిగా నరుకుతూ ఉండగా ఒక్కసారిగా పిడి ఊడిపోయింది. పిడి ఊడిపోయి ఆ గొడ్డలు ఉంటుంది చూసారు, ఇనుముక్క, ఆ ఇనుముక్కెళ్ళి ఇక్కడ తగిలింది. తగిలి వెంటనే కణతల్లోకి చొచ్చుకొని పోయి ఆ ఇనుముక్క వెంటనే వాడక్కడ పడి చచ్చిపోయాడు. ఈ మనిషి కావాలని చంపాడండి? కావాలని చంపలేదు. కాబట్టి అటువంటిది ఎప్పుడైనా జరిగితే, మామూలుగా ఎవరినైనా చంపితే ఓకే, ఒకవేళ చంపితే చంపేయాలంతే వాడిని. ఎవడైనా చంపాడా వాడు చంపేయాలి. ఎలాగా? ఇదిగోండి ప్రసాద్ అనేవాడు జీవన్ అనేవాడిని కత్తించుకుని పొడిచారని చంపేశారంటే వెంటనే నేను ఏమని తీర్పేవాళ్ళు తెలుసా? అయితే వెంటనే వీడిని కూడా, ఎవరిని, ప్రసాద్ని కూడా మీరు ఇప్పుడు ఏం పట్టుకొని చంపేయాలి చెప్పండి? కత్తి పట్టుకొని చంపేయాలి. ఇది రూలు. కానీ తెలియక చంపేశాడు. మరి లోపు మిగతా వాళ్ళ కోపం ఉంటుంది. అప్పుడు అతను పారిపోవాలి. పారిపోయి వేరుపరచబడినటువంటి పురములలో అతడు నివాసం చేస్తే ఎవరైనా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఆ వ్యక్తిని చంపకూడదు, బ్రతికిస్తారన్నమాట. మన భాషలో చెప్పాలంటే ఆ పురాలు ఏంటో చెప్పనండి, జైళ్ళు. జైళ్ళు. బైబిల్లో ఆనాడు ఎక్కువ తప్పు చేయని వారు, కావాలని తప్పు చేయని వారు, పారిపోవడానికి 3 పురములు ఏర్పాటు చేయబడినట్లుగా ఈరోజు మనకి జైళ్ళు ఏర్పాటు చేయబడ్డాయి. బాగా ఎక్కువ పాపం చేస్తే వాళ్ళని ఉరిశిక్ష తీసి పడేస్తారు. మిగిలిన వాళ్ళు కొన్ని తెలియకో తెలుసు ఏదో మామూలుగా తప్పులు చేస్తే వీళ్ళని చంపకూడదులే అనుకుంటే కనుక పొరాల్లో పెట్టి వాళ్ళని పెంచి వాళ్ళ బట్టలు ఉతుక్కునేలా చేసి వాళ్ళకి మళ్ళీ నూతనమైన జీవితాన్ని ఇస్తున్నారు. అక్కడ పొరాలు ఉన్నాయి ప్రియులారా. కాబట్టి పొరాలు ప్రత్యేకించబడ్డాయి, వేరు చేయబడ్డాయి ఆ రోజుల్లో. అలాగే మన కొరకు కూడా దేవుడు ఇటువంటి క్షమాపణ అనబడినటువంటి పొరాల్ని ఆయన ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం. నిర్గమకాండం 11వ అధ్యాయం 7వ వచనం. యెహోవా ఐగుప్తీయులను ఇశ్రాయేలీయులను వేరుపరచునని, చూసారు, ఐగుప్తీయులను ఇశ్రాయేలీయులను వేరుపరచునని మీకు తెలియబడినట్లు మనుషుల మీద కానీ జంతువుల మీద కానీ ఇశ్రాయేలీయుల్లో ఎవరి మీదనైనను ఒక కుక్కయు తన నాలుక ఆడించదు. కుక్క అంటే ఆడు కుక్క కాదు ప్రియులారా. లాస్ట్లో కూడా కుక్కలు పరలోక రాజ్యంలో ఉండవంటే ఈ కుక్కలేమనుకుంటాం మనం. కుక్క అంటే దేవుడు కోపంగా చెప్తున్న మాట. ఏ కుక్క మీ మీద నాలుక ఆడించదో. నాలుకంటే పెద్ద నాలుక ఉన్నవాళ్ళు మాత్రమే ఆడించగలరు. ఇంతకుముందు ఈ నాలుకతో ముక్కును అందుకునేటటువంటి ఒక ప్రక్రియ జరిగేది. ఎవరన్నా అందుకున్న వాళ్ళు ఉన్నారు లేదో. ఇక్కడ రెండు విషయాలు ఉండాలి. ఒకటి నాలుకైనా పొడుగ్గా ఉండాలి, రెండు ముక్కైనా కిందకు ఉండాలి. చాలామంది ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటేనే కానీ ఈ ముక్కుకి నాలుక అనేది అందుకోదు. నాలుక ఆడించదు అంటే అర్థం ఏంటంటే కొంతమంది నోటితో ఆడించేస్తారంట మనుషుల్ని, అంటే నాలుకతో ఆడించేస్తారంట, నాలుక ఆడిస్తూ ఉంటారంట. వీళ్ళ మీద, ఇశ్రాయేలు మీద నాలుక ఆడించేస్తారంట ఐగుప్తీయులు. విస్తారంగా కొట్టేసి, తిట్టేసి, హింసించి, బాధ పెట్టి. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఒక అత్తగారు కొత్త కోడల్ని ఎంత కష్టపెడుతుందో అంత కష్టపెట్టేవారంట. నాలుకే నాలుక ఆడించడమే అంటే అర్థం ఏంటంటే మంచి చేసినా చెడు చేసినా ఏం చేసినా ఇక నాలుగుతోనే పని ప్రియులరా. ఇష్టమైందనుకోండి ఈ నాలుగుతో మనం మంచి మాట మాట్లాడతాం, ఇష్టం లేదనుకోండి ఈ నాలుగుతో మనం ఏ మాట పడితే ఆ మాట మనం మాట్లాడతాం. ఈరోజు మీరు ఆలోచించండి, మీ నాలుగు పెద్దదా లేకపోతే మామూలు నాలుకేనా మీది? ఎప్పుడైనా మీ నాలుగుతో ఒకవేళ విస్తారమైనటువంటి మాటలు పలికి బుద్ధిహీనులు అయిపోతున్నారేమో జాగ్రత్తగా చూడండి. వాళ్ళండి ఉదయం లేచిన దగ్గర నుంచి ఉదాహరణకి 10 ఇటుకలు చేయాలనుకో, ఏ ఏ 10ంటికి ఇంకా అవ్వలేదా అని చెప్పి అరుపులు, కేకలు, హింసలు, బాధలు, ఇబ్బందులు ఇలా పెట్టేవారు. దేవుడు చెప్పాడు ఏమనంటే, ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తీయుల్ని నేను వేరుపరుస్తున్నాను. ఇక మీదట ఒక కుక్క కూడా, అంటే ఈ రాజ్యములో ఉన్న ఎవరు కూడా మీ మీద నాలుకాడించరు. దేవునికి స్తోత్రం. అంటే మిమ్మల్ని వారు బానిసలుగా చూడగలిగే అవకాశం నేను వారికి ఇవ్వను. మీ మీద మిమ్మల్ని తిట్టే అవకాశం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం నేను ఇవ్వను. మిమ్మల్ని వేరుపరుస్తున్నాను వీరి దగ్గర నుంచి అని చెప్పి ఆ బానిసత్వంలోంచి దేవుడు వారిని బయటికి రప్పించాడు. అలా రప్పించినప్పుడు ఫరో రాజు మీరు వెళ్ళిపోండి అని చెప్పాడు. కానీ ఈ ప్రజలందరూ కూడా తోసేశారంట వీళ్ళని. మీరు వెళ్ళిపోండి బాబోయ్, మీరు వెళ్ళిపోండి బాబోయ్, మీరు వెళ్ళిపోండి బాబోయ్ అని తోసేశారంట. నా ప్రియులారా, ఎంత అద్భుతంగా దేవుడు వేరుపరిచారండి. అసలు పంపించం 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 అన్న వాళ్ళు ఆ ప్రజలే తోసేశారంట. గమనించాలి, చాలామంది మన వాళ్ళు బానిసత్వంలో ఉంటారు. బానిసత్వంలో ఉన్నప్పుడు వేరుపరచబడాలంటే దేవుడు కార్యం చేస్తే ఎలా ఉంటుందో చెప్పనండి. వాళ్ళే అంటారంటే ఏమో తెలుసా, నువ్వు వెళ్ళిపో బాబు, నాయన నువ్వు వెళ్ళిపో బాబు ఇక్కడ నుంచి. మనం ఎన్నో రోజులుగా ప్రార్థన చేసినా విడిపించబడదాం అనుకున్నా విడిపించబడలేనటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉంటారు. కానీ ఎవరైనా నిజంగా ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతంగా వేరుపరుస్తారండి. ఏ కుక్క నాలుక ఆడించదు. ఎవరు అంటే ఒకరోజు ఏ నోరైతే తిట్టిందో అదే నోటితో ప్రశంసించగలిగేటటువంటి గొప్ప స్థానాన్ని దేవుడు మనకిస్తాడు. దేవునికి స్తోత్రం. అలా వేరుపరిచాడు దేవుడు, అలా వేరుపరిచాడు వారిని. అలాగే మనల్ని కూడా లోకం నుంచి దేవుడు ఏం చేశాడు చెప్పండి? వేరుపరిచాడు. అయితే ఇక్కడ వేరుపరచడం దాకా ఒక ఎత్తు. నేను రెఫరెన్స్ చూపించను, కానీ మత్తయి 25:32 రాసుకునేవాళ్ళు రాసుకోండి, వాళ్ళ కోసం చెప్తున్నాను. అంత్యదినమున రెండవ రాకడలో ప్రభువు రెండు రీతులుగా మనుషుల్ని వేరుపరుస్తాడు. ఒక గొల్లవాడు గొర్రెల్ని మేకల్ని వేరుపరచినట్లుగా దేవుడు వేరుపరుస్తాడు. కుడివైపున గొర్రెలు, ఎడమవైపున మేకలు, ఇవి రెండు ఉంటాయంట. అప్పుడు దేవుడు వేరుపరచి అంటారు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వార్లారా, సృష్టి మొదలుకొని మీ కొరకు ఏర్పాటు చేయబడినటువంటి రాజ్యములోకి మీరు రండి అని వారిని అంటాడు దేవుడు. వేరుపరిచేశాడు. ఇప్పుడు మనకు అవకాశం ఉంది. దేనికో తెలుసా అండి? ప్రభువా, నేను ఇంకా వేరుపరచబడకపోతే నన్ను వేరుపరచండి అని. కానీ అప్పుడు అవకాశం లేదు, అప్పుడు అవకాశం లేదు. ప్రభువా, ఏంటి నాయన ఈ వైపు ఎడమవైపున ఉన్నవాళ్ళు మీ కొరకు నరకం సిద్ధపరచబడింది. ఏంటి ప్రభువా, వీళ్ళకి అవకాశం లేదు, వీళ్ళకి అవకాశం లేదు, వీళ్ళకి పరలోకం ఉంది, వీళ్ళకేమో నరకం ఉంది. అలా దేవుడు ప్రత్యేకపరిచాడు. రెండే రెండు గుంపులు ఉంటాయి. మళ్ళా మూడో గుంపు ఏమి ఉండదు. ఉంటే ఆత్మీయంగా చనిపోయిన తర్వాత దేవుడు వేరుపరుస్తాడు. అప్పుడు అవకాశం లేదు. అవకాశం ఉన్నది ఇప్పుడే. దేవుడు ఆనాడు వెలుగును చీకటిని వేరుపరచినట్లుగా ఈరోజు మనల్ని ఆయన వేరుపరుస్తున్నాడు. కాబట్టి మన జీవితాల్లో ఆ వేరుపరచడం అనేది ఆశీర్వాదం అని గుర్తించి వేరుపరచబడుతూ అనేకులకి మేలుకరంగా ఉందాం. ఒక మాట చెప్పనండి, వేరుపరచబడిన వారి గురించి దేవుడు పలుకుతున్నటువంటి మాట ఏంటో చెప్పనా? చెరసాల్లో ఉన్నప్పుడు నన్ను చూడ్డానికి వచ్చారు, ఆహారం లేనప్పుడు నాకు ఆహారం పెట్టారు, వస్త్రాలు లేనప్పుడు నాకు వస్త్రాలు ఇచ్చారు. ఇవన్నీ మేమెప్పుడు చేశాం ప్రభువా? మిక్కిలి అల్పులైన వారికి, పేదలైన వారికి మీరు చేశారు. అంటే అర్థం ఏంటి? వేరుపరచబడ్డారు కదా అని ఎవరితో మాట్లాడకుండా లేరాళ్ళు. అందరికీ సహాయం చేసుకుంటూ వచ్చారు, అందరినీ కలుపుకుంటూ వచ్చారు, అందరికీ మేలు చేసుకుంటూ వచ్చారు. ఎక్కడ వేరు చేయబడాలంటే నీ ఆత్మీయ జీవితానికి ఎవరు ఆటంకమో వారి నుంచి నువ్వు వేరు చేయబడాలి. అది వస్తువైనా, సెల్ ఫోన్ అయినా, టీవీ అయినా, మనిషి అయినా, ఎవరైనా సరే నీ ఆధ్యాత్మిక జీవితంలో నిన్ను ఎదగనీయకుండా ఎవరైతే చేస్తున్నారో వారి నుంచి నువ్వు వేరు చేయబడాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. వెలుగును చీకటిని వేరుపరచిన దేవుడు ఈరోజు మనల్ని కూడా వేరు చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడి మాటలు మీ హృదయాల్లో ఫలింపజేసి నడిపించును గాక.